సుధీర్ పాటకి డ్యాన్స్తో రెచ్చిపోయారట శేఖర్ మాస్టర్ కూతురు సాహితి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతోంది. ఈ డ్యాన్స్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక శేఖర్ మాస్టర్ కూతురు సాహితి గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. బుల్లితెరలో ఎలాంటి ప్రోగ్రాం అయినా పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా శేఖర్ మాస్టరు ప్రతి ప్రోగ్రాంకి తీసుకొని వస్తూ ఉంటారు. అయితే డ్యాన్సే వీరి బ్లడ్లో ఉందని చెప్పొచ్చు. శేఖర్ మాస్టరే డ్యాన్స్ మాస్టర్ అంటే తన కూతురు, తన కొడుకు కూడా ఇక తనను మించిపోతారని చెప్పొచ్చు. ఎలాంటి పాటకైనా సరే డ్యాన్స్ చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. తన పాటలు, తన డ్యాన్స్ చూస్తే ప్రతి ఒక్కరూ స్పందించాలి. సోషల్ మీడియాలో అంత క్రేజ్ సంపాదించుకుంది సాహితి. ఇక బుల్లితెరలో మరి సుధీర్తో చాలా క్లోజ్గా ఉంటుంది ఈ ఫ్యామిలీ. సుధీర్కి ఎలాంటి హెల్ప్ కావాలన్నా శేఖర్ మాస్టర్ చేస్తారు. అయితే ఈ నేపథ్యంలోనే సుధీర్ అడపదడప సినిమాలు చేస్తూనే ఉన్నాడు. సినిమాలు చేస్తూ సూపర్ హిట్ను అందుకుంటూనే ఉన్నాడు. అయితే సుధీర్కి సంబంధించిన మరొక పాట రిలీజ్ అవడంతో సుధీర్కి సంబంధించి ఆ పాటకి డ్యాన్స్ చేశారట సాహితి. ఇక సుధీర్ కంటే చాలా బాగుంది. సుధీర్ చేసిన దానికంటే చాలా ఎక్స్ట్రా కూడా డ్యాన్స్ చేసిందట సాహితి. ఇక ఆ వీడియోలు, ఆ ఫోటోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా సాహితిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ముఖ్యంగా సుధీర్ అన్న పాటకి డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.